అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part eighty six. Rishi ఆఫీస్కి వెళ్ళాడు, కానీ మనసంతా ఏదోలా ఉంది. అతని వెనకాల ఏదో జరుగుతుంది. అసలేంటో అర్థం కావట్లేదు. వైషుకి కాల్ చేశాడు. చెప్పు రిషి, రీతు ఏం చేస్తుంది? అప్పుడు తన రూమ్కి వెళ్ళిందంటే ఇంకా బయటకు రాలేదు. తనని ఒక కంట గమనిస్తూ ఉండు. ఎందుకు? చెప్పింది చెయ్యి. ఏదైనా తేడాగా అనిపిస్తే నాకు కాల్ చేయి. ఓకే రిషి, తప్పకుండా అని తన రూమ్ దగ్గరే అటు ఇటు తిరుగుతూ తను బయటకి ఎప్పుడు వస్తుందా అని చూస్తూ ఉంది వైషు. ఇక ఎంతసేపటికి బయటకి రాకపోవడంతో రిషి ఎన్నడూ లేనిది అలా చెప్పాడు అంటే ఖచ్చితంగా ఏదో జరుగుంటుంది. ఏం జరిగింది అనుకుంటూ నోటుపై వేలు పెట్టుకొని తెగ ఆలోచిస్తుంది వైషు. ఒకసారి డోర్ ఓపెన్ చేసి చూస్తే అనుకుంటూ చిన్నగా డోర్ ఓపెన్ చేసి చూసిన తనకి ఏవో ట్యాబ్లెట్స్ వేసుకుంటూ కనిపించింది రీతు. అవి ఒకటి రెండు కాదు, చేతిలో గుప్పెడున్నాయి. ఒక్కసారిగా చూస్తున్న వైషు కళ్ళు పెద్దవయ్యాయి. రీతు అంటూ అరిచి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆమెను ఆపాలని చూసింది, కానీ అప్పటికే ట్యాబ్లెట్స్ నోట్లో వేసుకుంది రీతు. రీతు అంటూ అరిచింది వైషు. ఆమె అరుపులకి తల తిప్పి చూసింది. అసలేం చేస్తున్నా నువ్వు? ట్యాబ్లెట్స్ ఎందుకు వేసుకున్నావు అంటూ కొట్టడానికి చేయెత్తింది. కొట్టకుండా చా అనుకుంటూ వెంటనే రిషికి కాల్ చేసింది. అన్నయ్యకు కాల్ చేయకు అనింది రీతు కళ్ళు మూస్తూ తెరుస్తూ. ఆమె మాటలు పట్టించుకోనట్లుగా రీతు సూసైడ్ అటెంప్ట్ చేసింది. నువ్వు త్వరగా ఇంటికి రా రిషి. వాట్ అంటూ అరిచాడు. అవును, త్వరగా రా. ఓకే, నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను అని కాల్ కట్ చేసి ఇంటికి బయలుదేరాడు Rishi. Apollo hospital out of danger Rishendravarma గారు. వేసుకున్న వెంటనే తీసుకొచ్చారు కాబట్టి తనని కాపాడగలిగాం. కానీ మీరు కాస్త లేటుగా తీసుకొచ్చి ఉంటే ఆమె వేసుకున్న క్వాంటిటీకి కాపాడగలిగే వాళ్ళం కాదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు డాక్టర్. కోపంగా రీతు దగ్గరికి వెళ్ళాడు. ఆమె స్పృహలో లేదు. అతని భుజం మీద పడ్డ చేతికి తల తిప్పి చూశాడు. అసలేమైంది, ఎందుకు ఇలా సూసైడ్ అటెంప్ట్ చేసింది అని అడుగుతున్న వైషుకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. అంతలో అమ్మ రీతు, ఏమైందే, ఎందుకింత పని చేశావు? నేను లేనిది చూసి వీళ్ళు నిన్ను టార్చర్ చేశారా? నా కన్న కూతురికి నన్ను దూరం చేశారు. నన్ను బయటకు పంపించినట్లు నిన్ను శాశ్వతంగా పంపించేయాలని ప్లాన్ వేశారు అని ఏడుస్తూ వచ్చింది మెహతా. ఆమెను చూసిన రిషి పిడికిలి బిగిసింది. ఎందుకొచ్చావు అన్నాడు. ఇది నా కూతురు, హాస్పిటల్లో ఉంది. నా కూతుర్ని చూసే హక్కు నాకు లేదా అంటూ రీతు చెయ్యి పట్టుకొని లేపడానికి ట్రై చేస్తుంటే పేషెంట్ని డిస్టర్బ్ చేయకండి, బయట వెయిట్ చేయండి, ఆవిడ ఇప్పుడే స్పృహలోకి రారు అని చెప్పి వెళ్ళిపోయింది నర్స్. ఇక చేసేది లేక బయటకు వెళ్ళి కూర్చుంది మెహతా. రిషికి వస్తున్న కోపానికి మెహతాని చంపాలనిపిస్తోంది, కానీ అది హాస్పిటల్ అని ఊరుకుంటున్నాడు. ప్లీజ్ రిషి కామ్ డౌన్ అంటూ అతని భుజం మీద చెయ్యి వేసి నిమురుతూ ఉంది వైషు. ఇక అంతలో నరేంద్ర కూడా రావడంతో రిషి తనకి ఎలా ఉంది అంటూ అడిగాడు. ఇంకా స్పృహలోకి రాలేదు మావయ్య గారు అనింది వైషు. తల తిప్పి చూసిన అతనికి మెహతా కనిపించడంతో కోపంగా ఆమె దగ్గరికి వెళ్ళి, ఏయ్ ఎందుకొచ్చావే నువ్వు, ఎవడు రమ్మన్నాడు నిన్ను అంటూ అరుస్తుంటే, ఇది హాస్పిటల్ వైషు, కాస్త డీసెన్సీ మెయింటైన్ చేయమని చెప్పు అంటూ హార్డ్ టోన్తో చెప్పి వైషు చెయ్యి పట్టుకొని అక్కడి నుండి తీసుకొని వెళ్ళిపోయాడు రిషి. వెళ్తున్న కొడుకుని అలాగే చూస్తూ ఉండిపోయాడు నరేంద్ర. పెళ్లి కాకుండానే తల్లివి అవుతావా ఇడియట్ అంటూ రీతు చెంప చెల్లుమనిపించాడు రిషి. తుల్లిపడింది రీతు. వాడికి డబ్బులిచ్చాను అని నువ్వా రోజు గొడవ పడ్డప్పుడే నాకు డౌట్ వచ్చింది. వాడిని నాలుగు పీకితే అప్పుడు చెప్పాడు అసలేం జరిగిందో. ఇప్పుడైనా చెప్పు. అది అన్నయ్య, నేను వాడు చాలా రోజులుగా లవ్ చేసుకుంటున్నాం. మామూలుగా వాడితో ఎప్పుడు పబ్కి వెళ్తాను. అలా ఒకరోజు కూడా వెళ్ళాను. వాడు డ్రింక్ చేసి నన్ను అని ఆగిపోయింది. ఛీ, ఇంతకీ దిగజారుతావని అస్సలు అనుకోలేదు. ఒక అమ్మాయికి ఉండాల్సిన లక్షణాలే లేవు అని ఫేస్ చిరాగ్గా పెట్టాడు. అతన్ని అలా చూడగానే ఆమె మీద ఆమెకే అసహ్యం అనిపించింది. మరి ఇప్పుడేం చేద్దామనుకుంటున్నావు? వాడు నన్ను వదిలించుకోవడానికి ట్రై చేస్తున్నాడన్నయ్య. ఎవరికి చెప్పాలో అర్థం కాక సూసైడ్ అటెంప్ట్ చేశాను అంటున్న రీతు మాటలకి కోపంతో పిడికిలి బిగించాడు. ఇంకో విషయం, వాడికి రేపు ఎంగేజ్మెంట్, ఒక గొప్పింటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడు, అందుకే నన్ను మోసం చేశాడు అని ఏడుస్తూ చెబుతుంటే, అయితే నువ్వొక పని చెయ్యి అన్నాడు రిషి. ఏంటన్నయ్య అనగానే ఏదో చెప్పాడు. సరే అన్నయ్య, నువ్వు చెప్పినట్లుగానే చేస్తాను. ఇంకోసారి నాకు తెలియకుండా ఏదైనా పిచ్చి పనులు చేశావనుకో, నువ్వు చనిపోవడం కాదు, నేనే నిన్ను చంపేస్తా అని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయాడు రిషి. ఇక్కడ ఎలా ఉన్నావమ్మా? బాగున్నాను నాన్న. ఇన్ని రోజులవుతుందో నిన్ను చూడక. అవును నాన్న, ఎగ్జామ్స్ ఉన్నాయని రాలేకపోయాను. ఎగ్జామ్స్ ఎలా రాసావు అంటూ బయటకు వచ్చాడు పవన్. బాగానే రాశానన్నయ్య. వైషు ఎలా ఉంది? దానికేంటి, చాలా బాగుంది. వాళ్ళ ఆయన చాలా బాగా చూసుకుంటాడు. పెద్దనాన్న పెద్దమ్మ ఎలా ఉన్నారు? ఎలా ఉంటారు? సొంత మేనల్లుడు ఇలాంటి వాడు అని తెలుసుకోలేకపోయామే అని బాధపడుతూ కూర్చున్నారు. జరిగిపోయిన దాని గురించి బాధపడడం ఎందుకు? వాడి వల్లే కదా కూతురు దూరమైంది. హా, దూరమైంది అని బాధపడుతూ కూర్చుంటారా? లేక వెళ్ళి అల్లుడిని క్షమించమని అడుగుతారా?
ఏంటో రిషిని ఎంత బాధ పెట్టినా కానీ పెదనాన్న ప్రాణాలు కాపాడాడు. అయినా కానీ అల్లుడితో మాట్లాడాలంటే నామోషిగా అనిపిస్తుంది పెదనాన్నకి. ఇంకా ఎప్పుడు మారుతాడమ్మా? సర్లే, బావగారి గురించి మనకు తెలీదా ఎంత మొండివాడో. సరే కానీ నువ్వేంటే ఇలా చిక్కిపోయావు నీ మీద బెంగతో అంటూ అమ్మని అతుకుపోయింది. చాలే, ఇన్ని రోజుల్లో ఒక్కసారైనా అమ్మ గుర్తు రాలేదు కానీ ఐస్ పూస్తోంది అని అలకగా పెట్టింది ఫేస్. ఉమ్మా అంటూ తల్లి బుగ్గకి ముద్దిచ్చింది. సర్లే కానీ నీకిష్టమైన సున్నుండలు చేశాను, ఇదిగో తిని ఎలా ఉన్నాయో చెప్పు అంటూ దాత్రి నోట్లో పెట్టింది. చాలా బాగున్నాయి మా అమ్మలా. సరే కానీ ఏంటమ్మా ఇన్ని ఐటమ్స్ చేశావు, ఎవరైనా చుట్టాలు వస్తున్నారా? వస్తున్నారు. అవునా, ఎవరు? నిన్ను చూసుకోవడానికి పెళ్లివారు వస్తున్నారు. ఏంటి పెళ్లివారా అంటూ అరిచింది దాత్రి. అవును, రేపు నిన్ను చూసుకోవడానికి పెళ్లివారు వస్తున్నారు. అదేంటమ్మా నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా అలా ఎలా అని అడుగుతున్న దాత్రి మాటలకి, నీకేంటే చెప్పేది, అన్నీ నీ పర్మిషన్ తీసుకొని చేయాలా అన్నాడు పవన్. అదేంటన్నయ్య, నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. ఎందుకో, ఎవరినైనా లవ్ చేస్తున్నావా అన్నాడు. ఆ మాటకి గతుక్కుమంది దాత్రి. అది కాదన్నయ్య, నా స్టడీస్ ఇంకా పూర్తి కాలేదు కదా. అబ్బాయికి చెప్పాం నువ్వు ఎంబీఏ ఫస్ట్ ఇయర్ అయిపోయింది అని, నెక్స్ట్ ఇయర్ పెళ్ళైన తర్వాత నేను చదివిస్తానన్నాడు. ఇంకేంటి, అంత మంచి సంబంధం పోతే మళ్ళీ రాదు. వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కూడా చాలా బాగుంది, వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అని చెబుతున్న పవన్ మాటలకి తెలియకుండానే కళ్ళల్లోకి నీరు చేరింది. ఇంకేం మాట్లాడలేక తన రూమ్కి వెళ్ళిపోయింది దాత్రి. ఏమైంది అలా డల్గున్నావు అనింది పూజ రూమ్లో ఒంటరిగా కూర్చున్న దాత్రిని చూసి. రేపు నాకు పెళ్లి చూపులు. ఏంటి పెళ్లి చూపులా? అంత సడన్గా పెళ్ళేంటే? కనీసం ఒక్క మాట కూడా చెప్పలేదు. అదే నాకు అర్థం కావట్లేదు. అడిగితే చాలా మంచి ఫ్యామిలీ అది ఇదని చెబుతున్నారు. మరి రోహిత్తో ఈ విషయం చెప్పావా? అసలు నా మనసులో మాటని వాడికి చెప్పలేదు. కాల్ చేసి నాకు రేపు పెళ్లి చూపులు అని ఎలా చెప్పాలి? ఈ విషయం వాడికి చెబితే ఊరంతా ఒక్కటి చేసి వెళ్ళిపోతాడు. ఊర్లో పరువు పోతుంది. నాన్న పరువుకి ప్రాణమిస్తాడు. ఇప్పుడు నా వల్ల పరువు పోతుంది అంటే చాలా బాధపడతారు. మరిప్పుడు ఏం చేద్దామనుకుంటున్నావు? ఏమోనే, నాకేం అర్థం కావట్లేదు. ఇప్పుడైనా నిజం చెప్పవే, వాడంటే నీకు ఇష్టం లేదా?
చెప్పాను కదా, నాన్న పరువు పోతుంది అంటే ఎవరినైనా వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. నీ బొంద, ఇప్పుడు కూడా పరువు పరువు అంటూ కూర్చో. వాడెవడో వచ్చి నిన్ను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతాడు. అప్పుడు జీవితాంతం ఏడుస్తా కూర్చుందువు. వాడికి నువ్వంటే నాకు ఇష్టమని ఒక్క మాట చెప్పు, ఈ ఇంటి పరువు పోకుండా వాడే చూసుకుంటాడు. వద్దే, ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది, నేను చెప్పదలుచుకోలేదు అని మాట దాటేసింది దాత్రి. దీని పని ఇలా కాదు, ఆగే నీ సంగతి చెబుతా అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది పూజ. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.